Hi, welcome to Kanvi vlogs. ఈరోజైతే మనం home made dry fruit laddu ఎలా చేసుకోవాలో చూద్దాం, ఓకేనా? ఫస్ట్ మనమైతే Hi, welcome to Kanvi vlogs. ఈరోజైతే మనం home made dry fruit laddu ఎలా చేయాలో చూద్దాం. మనం కొన్ని డ్రై ద్రాక్ష తీసుకోవాలి, బ్లాక్ కలర్వి. Then pumpkin seeds మనకి షాప్స్లో ఎక్కడైనా దొరుకుతాయి పంప్కిన్ సీడ్స్ ఇవి. తర్వాత డేట్స్ లోపల సీడ్ ఉంటుంది కదా, సీడ్ తీసుకొని డేట్స్ని ఒక 7-8 తీసుకోవాలి. తర్వాత బాదంని కట్ చేయాలి. మేము చాలా కట్ చేసాం మంచిగా రావాలని. తర్వాత మనము కొబ్బరిని తురమాలి. కొబ్బరి తురిమి అయ్యాక నేను చూపిస్తాను, ఓకే? ఇలా అయితే మనం కొబ్బరి తురిమే దాంట్లో కొబ్బరి అయితే తురిమేసుకోవాలి. మనము పీల్ తీసేసి తురుముకుంటే టెంకాయ అది చాలా బాగుంటుంది. ఇవన్నీ మనకు కావాల్సినవి. ఇప్పుడు దీనిలో ఏం చేయాలో నేను చూపిస్తాను. Okay, let's start. Sorry, ఇంకా చాలా ఉన్నాయి ఇంగ్రీడియంట్స్, చూపిస్తా. పాన్ పెట్టేసాం, కొంచెం హై కొంచెం కాలనివ్వని. మేమైతే ప్యూర్ గీ అండ్ ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఒకసారి ఇప్పుడైతే గీ వేసాం. చిట్పట్ చిట్పట్ అంటుంది. మనం ఇలా వేసినప్పుడు దగ్గరకు ఉండకూడదు అసలు. ఆ గీ కొంచెం ఎగిరా కానీ మనకి ఇలా వచ్చేస్తుంది స్కిన్. ఇప్పుడు ఆల్మండ్స్ వేద్దామా? ఎగరవు కదా, అయితే ఆల్మండ్స్ అయితే వేసేసాం మనము. సిమ్లో పెట్టుకొని మంచిగా ఆల్మండ్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఆల్మండ్స్ని మంచిగా వేయించేసుకోవాలి. వేయించేసుకుందాం. మనకి ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తేనే టేస్ట్ బాగుంటుంది అండ్ క్రంచీ క్రంచీగా ఉంటాయి. నెక్స్ట్ మీకు కావాలంటే జీడిపప్పు బాదం రెండు వేసుకోవచ్చు, లేదా జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. నాకు జీడిపప్పు అంతగా ఇష్టం ఉండదు, అందుకని వేసుకోలేదు. సో ఇప్పుడు డేట్స్ వేసేద్దామా? ఇప్పుడైతే పంప్కిన్ సీడ్స్ వేస్తున్నాను. పంప్కిన్ సీడ్స్ ఎక్కువ వేసుకోవాలి, చాలా మంచిగా టేస్టీ క్రంచ్ క్రంచ్గా వస్తుంది. మీరు పంప్కిన్ సీడ్స్ ఇంట్లో అవైలబుల్గా ఉండాలి, ఎందుకంటే ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ పంప్కిన్ సీడ్స్ కూడా మనకి. పంప్కిన్ సీడ్స్ దీంతో పాటు మంచిగా వేయించాలి, లేదా పచ్చి పచ్చిగా ఉండిపోతాయి, మరి టేస్ట్ రాదు. ఇప్పుడైతే మనము ఈ బ్లాక్ డ్రైడ్ వేసేద్దామా? లెట్స్ వేడి వేసేసి మంచిగా తర్వాత మన కొబ్బరి తురిముకున్న కొబ్బరి కూడా వేసేద్దాం.
ఈ లడ్డు సూపర్ ఉంటుంది. Then మన వైట్ ఇవి కూడా వేసేద్దాం. ఓ then కలుపుదాం కలుపుదాం. కానీ స్టవ్ కూడా ఓన్లీ బాదంకి మాత్రమే స్టవ్ ఆన్ చేసుకోవాలి. పంకిన్ సీడ్స్కి ఇంకా ద్రాక్షకి ఇంకా మనం కొబ్బరికి వేసుకుంటే మాడిపోతాయి, అప్పుడు రాదు టేస్ట్. చూడండి, ఇలా మంచి మిక్స్ అయిపోవాలన్నీ.
హెల్తీగా.
రోజు ఒక లడ్డు తింటే హెల్తీగా ఉంటాం. నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తాం. మంచిగా చేత్తో మిక్స్ చేసుకోవాలి. చేత్తో చేసుకుంటేనే బాగుంటాయి. ఇంట్లో వేసి మంచిగా చేసేద్దాం. ఓకే, చేద్దాం. సూపర్గా ఉంది. Please like, share, comment, subscribe. ఇంకా వంటలు చూపిస్తా. బాయ్.